Hello all, welcome to my channel. ఈరోజు rushipanchami. rushipanchami అనగా ఆడవాళ్లకు వచ్చే రజస్వల దోషాలను తొలగించే రోజు అన్నమాట. ఈ రోజున మనం ఎలాంటి నియమాలు పాటిస్తే రజస్వల దోషాలు తొలగిపోతాయో తెలుసుకుందాము. ముందుగా రజస్వల దోషాలు అంటే ఏమిటో తెలుసుకుందాము. రజస్వల దోషాలు అంటే అంటూ ముట్టు మనం ఇంట్లో కలుపుకుంటూ ఉంటాం కదా, దాని వలన కొన్ని దోషాలు అయితే మనకి వస్తాయి. అవి పోగొట్టుకోవడానికి ఈరోజు ఉదయాన్నే మహిళలు తలంటు స్నానము చేసి శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. అలాగే గణపతికి కూడా ప్రదక్షిణ చేయాలి. అలానే ఈ రోజున స్నానం చేసే నీటిలో తులసికోట మట్టి, రావి చెట్టు మట్టి, నువ్వులు, గోమయం ఇవన్నీ కలిపి తలంటు స్నానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున అరటిపండు, చక్కెర, ఆవు నెయ్యి దానం చేసినా కూడా చాలా మంచిది. అలానే ఈ రోజున ఇంటి యజమాని సప్త ఋషులను వారి భార్యలు వారి భార్యలను కూడా తలుచుకోవడం అనేది చాలా మంచిది. మనం ఒకసారి సప్త ఋషులు వారి భార్యల పేర్లు తెలుసుకుందాము. వశిష్ఠుడు అరుంధతి, గౌతముడు అహల్య, అత్రి అనసూయ, భరద్వాజ సుశీల, జమదగ్ని రేణుక, విశ్వామిత్ర కుముద్వతి, కశ్యపుడు అతిథి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.